హాయ్ అండి. ఈ పులిహోర అన్నది ఎప్పుడు చేశానంటే, మా పాపకి టూ మంత్స్ బ్యాక్ అమ్మవారు పోసిందండి. అప్పుడు కొంచెం నేను ఎక్కువ స్ట్రగుల్ అయ్యాను. పాపకి కొంచెం ఇబ్బంది పడి, నేను ఒక్కదాన్ని అయిపోయి పాపను చూసుకోవడం ఏంటంటే, మనకి అంత వివరంగా తెలియదండి. అది దేనికి ఎలాగా హ్యాండిల్ చేయాలన్నది నాకు తెలీదు. అందుకనే ఆ టెన్షన్‌లో మామూలుగానే అమ్మవారు వస్తే గంగానమ్మకు పెట్టుకుంటారంటారు. నేనేంటంటే గంగానమ్మకు పెట్టుకోవటం ఒక్కటే కాకుండా ఒక రెండు మూడు గుళ్ళు అయితే మొక్కుకున్నానండి ఆ టెన్షన్‌లో. అయితే ఫస్ట్ గంగానమ్మకే పెట్టుకోవాలి కాబట్టి ఇప్పటికే టూ మంత్స్ అయిపోయింది, అలాగే డిలే అయిపోతుందని చెప్పి నేను ఒక సండే మాత్రం అప్పటికప్పుడు అనుకొని పాపను తీసుకొని వెళ్ళి పెట్టేసి వద్దాము అమ్మవారికి నైవేద్యం అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని ఇంక పులిహోర అన్నది సిద్ధం చేసుకుంటున్నాను. అయితే నేను పాయసం చేశాను, పులిహోర చేశాను, అన్నీ చేశాను. కానీ నాకేంటంటే అలవాటు లేక వీడియో అనేది షూట్ చేయలేకపోతున్నానండి. అంటే గుర్తుండట్లేదు మనకి ఇది అన్నది అసలు అలవాటు లేదు కదండి. పెడతాను అని చెప్పానే కానీ డైలీ నేను వీడియో పెట్టలేకపోవడానికి కారణం కూడా ఏంటంటే, ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అయ్యో క్యా ఫోను క్యామ్ సెట్ చేసుంటే బాగుండేది అలా అనుకొని ఫీల్ అయ్యి ఆగిపోవాల్సి వస్తుంది. కొంచెం కొంచెం గుర్తొచ్చినప్పుడు వెంటనే నేను షూట్ చేసుకుంటున్నాను. అందుకనే ఉన్న వీడియోస్ ఎక్కడెక్కడ వరకు సేవ్ చేసుకున్నా అవన్నీ మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా నేను పాయసం చేసేసాను, అంతా చేసాను. పులిహోర కలుపుతున్న లాస్ట్లో మా పాపకి గుర్తొచ్చి అమ్మ వీడియో షూట్ చేయనా అని చెప్పి చేసింది. అందుకని మీకు ఈ వీడియో అయినా నేను పెట్టగలిగాను. లేకపోతే ఇది జరిగి ఇది ఇది చేసి అయితే చాలా రోజులు అవుతుందండి, టూ వీక్స్ అవుతుంది. నేను ఈ పులిహోర రెసిపీ అన్నది చింతపండుతోనే ఎక్కువ చేస్తానండి. నిమ్మకాయ నేను పెద్దగా ఇష్టపడను, ఇష్టమే కాకపోతే పులిహోర చింతపండుతో చేసిన పులిహోర అంటే బాగా ఇష్టం. నేను దేవుడికి పెట్టుకున్నా, ఇంట్లో ఎప్పుడన్నా తినాలని చేసుకున్నా సరే నేను చింతపండుతోనే చేస్తాను. చింతపండుతో ఎంతమందికి ఇష్టం అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్తో నేను ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు షూట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఇది నాకేంటంటే వీడియో కూడా ఇంకా క్లారిటీగా ఎలా తీయాలి ఏంటన్నది నేను నేర్చుకొని మీకు నేను ఇంకా వివరంగా పెడతానండి. పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ thank you so much.